Hi friends, good morning. నేను మీ దేవెన. ఇంక ఈరోజు అయితే దోశలు వేసేసుకుంటున్నాను. ఎక్కువ పిండే కొంచెం మిక్సీ వేసి పెట్టుకున్నాను అనమాట. పద్దాకలు ఏం వేసుకుంటామని చెప్పేసి ఉప్పు వేయలేదు. ఇంక ఇప్పుడు ఉప్పు అయితే వేసేసుకుంటున్నాను. ముందే ఉప్పు వేసేస్తే పిండి పులిసిపోయిద్ది అంటారు కదా, అందుకని. ఎండాకాలం అందులోనూ ఊరకనే పుల్లగా అయిపోయిద్ది, అందుకని ఎప్పటికప్పుడు కలిపేసుకుందాంలే అని చెప్పి అయితే దోశలు అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా దోశ పిండి అయితే ఇంట్లో ఉంటే గబక్కని టిఫిన్ అయిపోయిద్ది. ఇడ్లీలు పిల్లలు ఇడ్లీలోకి సాంబార్ అంటారు, చట్నీలు అంటారు. దోశలు అనుకో మా వాళ్ళు టీ అయినా తినేస్తారు. టమాటా పచ్చడి తాలింపు వేసి పెట్టేసుకుంటే ఇంకా అదైతే ఉండిద్దిగా, అదే వేసుకొని అయినా తినేస్తారు. కారం అట్టో ఏదో ఒకటి వేసేస్తే తినేసి మేలకుండా వెళ్ళిపోతారు. చపాతీ చేయాలన్నా కష్టం, పూరీలు చేయాలన్నా కష్టం, దోశని ఎవరు కనిపెట్టారు. అందుకే కొంతమంది యూట్యూబ్లో షార్ట్స్ చేస్తారు, దోశ ఇష్టమా, పూరి ఇష్టమా, చపాతీ ఇష్టమా అంటే దోశ దోశ దోశ. దోశలు వేసేలోపు నేను టీ అయితే పెట్టేసుకున్నాను అనమాట. కంపల్సరీ రోజు టీ అయితే ఉండాల్సిందే నాకు. ఇంక ఈరోజు బంగాళదుంప కూర చేసేసుకుందాం అని చెప్పేసి బంగాళదుంపలు కట్ చేసి ఉప్పు వేసి నీళ్ళు పోసేసి ఉడకబెట్టేసుకుంటున్నాను. రోజు కూరలతో తలకాయ నొప్పి. ఇందులోకి అయితే కొంచెం పొడి మసాలా వేసుకుంటాను నేను. పొడి మసాలా వేపేసుకొని మిక్సీ పెట్టేసుకుంటే ఇంకా ప్యాన్లో ఆయిల్ వేసేసి కొంచెం పోపు, కొంచెం శనక్కాయలు అట్లా వేస్తే బాగుండిద్ది. కరివేపాకు కూడా వేసేసుకొని ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసేసుకుంటున్నాను. ఇవి వేగేలోపు బంగాళదుంపలు అయితే కట్ చేసి ముక్కలు అయితే వేసేసుకున్నాను. ఇంకా ఎక్కువసేపు ఏం పట్టాలే, ఇది త్వరగానే అయిపోయిద్దిగా. సాల్ట్ వేసుకుంటున్నాను. ఇందాకేమో ముక్కకు పడటానికి ఉప్పు వేసుకున్నాను. ఇంక ఇప్పుడేమో కొంచెం కూర కలవాలన్నా అందులోకి కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను అనమాట. త్వరగానే అయిపోద్ది. ఆ వాటర్ అన్నీ పోయిందాక వేపేసుకుంటే, అంటే ఎండాకాలం కదా, సాయంత్రాల దాకా ఉండవు ఇప్పుడు కూరలు. ఇంకా పొడి మసాలా మిక్సీ పట్టేసుకున్నాను కదా, అది వేసుకుంటున్నాను. అల్లం చిన్నుల్లిపాయలు వేసుకోవట్లేదు, ఇదైతే సరిపోయిద్ది. ఒక పొయ్యి మీద పాలు కూడా కాగబెట్టేసేసుకున్నాను. పాలు కాగుతా కూర చూసుకుంటా ఉంటే సరిపోయిద్ది. ఒకేసారి రెండు పనులు అయిపోతాయి. పాలకాడ ప్రత్యేకంగా మనిషి ఉండాలి. పొంగిపోయినాయి అనుకో, పొంగితే ఏం కాదు, రోజు పొంగకూడదంట. అందుకని కూర అయితే అయిపోయింది. ఇంకా ఇంట్లో పనులన్నీ చేసుకొని కొంచెం బట్టలు ఉన్నాయన్నమాట, ఇవి రేపటికి ఇవ్వాల్సినవి కుట్టేసిస్తే వాళ్ళు చేతి పని చేసేసుకుంటారు. ఈ మధ్య కొంచెం ఒక ఇద్దరు ముగ్గురు వాళ్ళ జాకెట్లు వాళ్ళే చేతి పని చేసుకునే వాళ్ళు తగిలారు. అలాంటప్పుడు గబగబా కుట్టిచ్చేస్తాను అనమాట, వాళ్ళు చేసుకునేటప్పటికి లేట్ పట్టిద్దిగా. ఇంకా ఆ బ్లౌజ్ అయిపోయింది. ఈ బ్లౌజ్ కటింగ్ చేసేలోపు అయితే ఇంకా బాగా గాలి అయితే వచ్చేసింది. ఇదిగోండి గాలి ఒక్కటే దుమ్ము, ఇల్లంతా పంచ నిండా మొత్తం దుమ్మే అనమాట. కాసేపు కటింగ్ ఆపేసుకున్నాను. ఇంకా ఈ గాలి దుమ్ముకి ఒకసారి అయితే మళ్ళీ ఊడ్చేసుకున్నాను అనమాట. ఒకటే దుమ్ము వచ్చింది మెల్ల నిండా. అవన్నీ ఊడ్చేటప్పటికి ఇంక సరిపోయింది. చూసారా మా కళ్ళే చెట్లు అస్సలు బేభత్సంగా బేభత్సమైన గాలి, దుమ్ము ఒక్కటే దుమ్ము. ఇంకా అయిపోయిన తర్వాత ఇంకా ఈ బ్లౌజ్ కూడా స్టిచ్ చేసేసాను అనమాట. కొంచెం గాలి సర్దుకుందిలే, గబగబా కుట్టేసి ఇంకా పక్కన పెట్టేసేసాను. ఇంకా ఇల్లంతా చిమ్ముకోవాలి, మోటార్ వేసుకొని నీళ్ళు పట్టుకోవాలి. లేట్ అయిపోయింది. మామూలుగానే మనకి కొంచెం టైం పట్టిద్ది. ఈ గాలి దుమ్ము వచ్చి ఇంకా పని లేట్ అయిపోయింది అనమాట. శారీ ఫాల్ వేసేసాను, ఇంకా అయిపోయింది. మోటార్ వేసుకుందామని నేనైతే ట్యూబ్ వేసేసుకున్నా. మా చిన్నమ్మాయి నాకు హెల్ప్ చేస్తుంది, ఆమె ఊడుస్తుంది అనమాట. బాగా ఊడ్చిద్ది, చెప్పినప్పుడు చేయదు కానీ ఎప్పుడో ఇంకా ఆమెకి ఇష్టమైనప్పుడు చేసిద్ది.
I love you, Mama.
గుడ్డ ముక్కలు అవన్నీ ఏరుతుందనమాట. ఇట్లా కొంచెం ఎవరైనా హెల్ప్ చేస్తే బాగుండిద్ది. సాయంత్రం అయితే కాసేపు అలా ప్రశాంతంగా నడుము వాలిద్దాం అనిపించిద్ది. మిషన్ కాడే పొద్దుపోయిద్ది. మళ్ళీ ఆ గుడ్డ ముక్కలు అవన్నీ ఊడ్చుకునేటప్పటికి మళ్ళీ ఇంట్లో పిల్లలతో పని, అబ్బా పదకొండు అయినా కానీ ఒక్కో రోజు అయితే పని అవ్వదు. చిన్నమ్మాయి ఇప్పుడు పని చేస్తుంది, చెప్పంగానే చేస్తుంది అనమాట. పని చేసిందిగా ఏమన్నా కొనియాలి ఇప్పుడు. వాళ్ళ నాన్న వచ్చిన తర్వాత బయటికి వెళ్తే ఏమన్నా కొనుక్కుందామని. ఇంకా స్వీట్లు ఏం తీసుకుంటాంలే, బొబ్బట్లు తీసుకొని వచ్చారు. ఇంతే ఫ్రెండ్స్, బాయ్.